దేవుడు మన సంఘానికి, సంఘ బిడ్డలందరికీ, యావత్ ప్రపంచమంతటికి కూడా దేవుని యొక్క వాక్యమును వాగ్దాన రూపంలో మన సంఘము పైన భారమును పెట్టి ఉన్నాడన్న విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క సమయంలో 2024 సంవత్సరంలో మాట్లాడుతూ ఉన్నారు. ఏం పెట్టి ఉన్నారండి సంఘమునకు? భారము, వాగ్దానముతో కూడిన భారము. అయితే ఈ భారము మొట్టమొదటిగా మన జీవితాల్లోంచి తీసివేటుకు దేవుడు ఆశీర్వాదకరముగా మాట్లాడుతున్నాడు. వాక్యమును, దేవుడిచ్చిన వాగ్దానమును చూసినట్లయితే చాలా భయంకరమైనటువంటి, ఘోరమైనటువంటి, ప్రమాదకరమైనటువంటి, బలహీనమైనటువంటి సంవత్సరముగా ఈ 2024వ సంవత్సరము ఉండబోతా ఉంది. చాలా ఘోరముగా, బలహీనముగా, ఆరోగ్యములు క్షీణించిన వారిగా, ఆహారము లేని వారిగా, బలహీనులుగా, శక్తి లేని వారిగా ఈ యొక్క ప్రపంచము ఈ 2024వ సంవత్సరంలో అతి ప్రమాదకరమైనటువంటి సంవత్సరముగా దేవుడు తెలియపరుస్తున్నాడు. అయితే పరిశుద్ధాత్మ దేవుడితోటి నేను మాట్లాడినప్పుడు, ఆ దేవుడితోటి నేను, అయ్యా ఈ సంవత్సరము వాగ్దానముతోటి నువ్వు మాకు సంఘమునకు తెలియపరచాలి, మరి ఇలాంటి వాగ్దానమును, ఇలాంటి వాక్యమును, ఇలాంటి మాటలు తెలియపరుస్తున్నావు, ఇది ఎంతో వేదనతో కూడినది, ఎంతో భారముతో కూడినది, ఎంతో మరి చింతలతో కూడినది. ఇలాంటి వాగ్దానము మరి మా సంఘ బిడ్డలకు ఈ లోకమునకు ఉండకూడదు దేవా అని చెప్పేసి దేవుని సన్నిధిలో మరి మాట్లాడుతున్నప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు, మరి ఆ వాగ్దానమును మరి ఈ లోకమంతటికి కూడా దేవుడు తెలియపరుస్తున్నాడు. కానీ ఆ వాగ్దానము నుంచి, ఆ కరువు నుంచి, ఆ బలహీనత నుంచి, ఆ క్షీణించిపోయే స్థితి నుంచి దేవుడు సంఘమునకు, ఆ సంఘము తర్వాత సమాజమునకు ఈ వాగ్దానము నెరవేర్చబడినట్లుగా సంఘమంతా కూడా పాత్రలుగా, పాత్రికేదారులుగా, దేవుని యొక్క సైన్యముగా, దేవుని యొక్క యుద్ధ వీరులుగా, దేవుని యొక్క వాక్యము ద్వారా సర్వాంగ కవచము ధరించుకున్న వారిగా దేవుడు మాట్లాడుతున్నాడు. మొట్టమొదటిగా ఈ యొక్క ప్రపంచమునకు 2024 సంవత్సరంలో తెలియపరచబడుతున్న వాగ్దానాన్ని మీ అందరికీ తెలియపరుస్తాను. మత్తయి సువార్త 24వ అధ్యాయం 3వ వచనం నుంచి నేను త్వర త్వరగా చదువుతాను. తర్వాత దీర్ఘకాలము మనకు సమయం ఉంటుంది కాబట్టి నేను డీటెయిల్ గా తర్వాత వాక్యాన్ని పంచుకుంటా ఉంటాను. 24వ అధ్యాయము మత్తయి సువార్త 3 నుంచి మనమందరం కూడా ధ్యానం చేసుకుందామండి. ఆయన ఒలీవల కొండ మీద కూర్చుండి ఉన్నప్పుడు శిష్యులు ఆయన వద్దకు ఏకాంతముగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును, నీ రాకడను ఈ యుగ సమాప్తికి సూచనలు ఏవి మాతో చెప్పమనగా, యేసు వారితో ఇట్లనెను, ఎవడును మిమ్మును మోసపరచుకుండా చూచుకొనుడి. అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరచెదరు. మరియు యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారములను గూర్చి వినబోదురు. మీరు కలవరపడకుండా చూచుకొనుడి. ఇవి జరగవలసి ఉన్నవి, కానీ అంతము వెంటనే రాదు. జనము మీదకి జనమును, రాజ్యం మీదకి రాజ్యము లేచును. అక్కడక్కడ కరువులను భూకంపములను కలుగును. ఇవన్నీ వేదనలకు ప్రారంభము. అప్పుడు జనములు మిమ్మును శ్రమల పాలు చేసి చంపెదరు. మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషింపబడుదురు. అనేకులు అభ్యంతరపడి ఒకరినొకడు అప్పగించి ఒకరినొకడు ద్వేషింతురు. అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురును మోసపరచెదరు. అక్రమము విసర్జించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును. ఈ సంవత్సరము కరువు కాలము. కరువు, ఆహారము లేమి, ఆహారము దొరకనే దొరకదు. కరువు, ఆకలి కోసము, ఆహారము కోసము అనేక మంది వారు మరణించేటువంటి సమయము ఈ యొక్క 2024. కరువు, ఆహారము దొరకనే దొరకదు. అందుకనే పరిశుద్ధాత్మ దేవుడు, నేను ఎప్పుడైతే దేవునితో మాట్లాడాను, అయ్యా ఇది ప్రపంచమంతటికి ఉండొచ్చు, కానీ నా సంఘ బిడ్డలు మాత్రము ఇలాంటి కలవరములో, కరువులో, లేమిలో, బలహీనతలో ఉండకూడదు అని దేవుని సన్నిధిలో మాట్లాడినప్పుడు 6వ అధ్యాయం, అదే మత్తయి సువార్త, ఆ యొక్క మత్తయి సువార్త 6వ అధ్యాయంలో మాట్లాడుతున్నాడు. ఒకవేళ కనుక మీరు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ 3 వాక్యాలు కనబడుతున్నాయండి. 6వ అధ్యాయము 11, 12, 13 వచనాలు. ఈ సంవత్సరము దేవుడు మనల్ని ఆ యొక్క కరువు నుంచి క్షేమముగా తప్పించుటకు ఈ మాటలు మాట్లాడుతా ఉన్నారు. ఇది పరలోక ప్రార్థన అయినప్పుడు కూడా ఆ యొక్క మాటలు తెలియపరుస్తున్నాడు. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము.
ఏమన్నాయండి? మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము, మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారము మా రుణములను క్షమించుము, మమ్మను శోధనలోకి తేక దుష్టుని నుండి మమ్మను తప్పించుము. మూడు మాటలుగా దేవుడు మాట్లాడుతున్నాడు. మొట్టమొదటిగా కరువు రాకుండా అనుదినము ఆహారము నేడు మాకు దయచేయము, మా రుణస్థులను క్షమించిన ప్రకారము మా రుణములను క్షమించు. క్షమించేవారుగా ఉండాలి. మొట్టమొదటిగా అనుదిన ఆహారం కోసం ప్రార్థన చేయాలి. ఎందుకంటే 24వ అధ్యాయం 3వ వచనం నుంచి 15వ వచనం వరకు కూడా అక్కడ భూకంపములు, ఆ యుద్ధముల మీద ఒక రాజ్యం పైన ఇంకొక రాజ్యం యుద్ధములు చేసుకుంటున్నారు, కరువు వస్తా ఉన్నది. ఇవన్నీ కూడా మరి యుగాంతమునకు జరగబోయేటువంటి సూచనలు. కానీ అంతము అప్పుడే రాదు. వేదనలకు శ్రమలకు కాలము ప్రారంభమైనది. మరి అబద్ధ ప్రవక్తలు వస్తున్నారు, నేనే క్రీస్తుని, నేనే నిజమైన సేవకుడిని అనేక వారు వస్తున్నారు. అయితే దీని గురించి మీరు ఎవరు కూడా కలవరపడవలసిన అవసరం లేదు. ఈ మూడు విషయాలను బట్టే మీరు ప్రార్థన చేయాలి, దేవునితో మాట్లాడాలి. అయ్యా, మాకు అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము, మేము కరువులో ఉండడానికి వీలు లేదు. మా రుణస్థులను క్షమించిన ప్రకారం మా యొక్క రుణములను కూడా క్షమించండి. మమ్మల్ని శోధనలకు తేక దుష్టుడు నుండి తప్పించండి. ఈ మూడు మాటలు, శోధన నుంచి తప్పించుకోవాలి, ఆహారం కోసం ప్రార్థన చేయాలి, రుణస్థులను క్షమించేవారిగా. క్షమాపణ, ఆహారము, శోధన, ఈ వీటిని బట్టి ఈ సంవత్సరము మనము భారము కలిగి ఒక ప్రయాసం దేవుడు పెట్టి ఉన్నాడు కదా. ఏం ప్రయాసం అండి? ఆహారము లేమి కొరకు ప్రార్థించేవారుగా, రుణములు క్షమించేవారుగా ప్రార్థించేవారుగా, శోధన నుంచి తప్పించుకునే ప్రార్థన చేసేవారుగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవునికి వందనాలు చెల్లిద్దాం. చప్పట్లతోటి దేవునికి వందనాలు మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రము కలుగును గాక. నీకు అనుదినము ఆహారము తప్పకుండా లభిస్తది. వాగ్దానము చేసిన వాడు ఎవరండి? నమ్మదగిన వాడు. ఎవరికి ఆహారం లేకపోయినా దేవుని యొక్క దాసుడుగా, దేవుని యొక్క పనివాడిగా మీ కుటుంబాల్లో సమృద్ధిగా దేవుని తరపున వాగ్దానం నేను కూడా చేస్తా ఉన్నాను. మీ కుటుంబాల్లో మీ పాత్రలు ఖాళీగా ఉండనే ఉండవు. వెంటనే ఒకవేళ ఖాళీ ఉన్నా కూడా వెంటనే ఎవరు ఫోన్ చేయాలి? మీకు శాలరీ ఇచ్చే వాళ్ళకి కాదు, నాకు ఫోన్ చేయండి. మొట్టమొదటిగా యేసయ్యకి ప్రార్థన చేయండి, ఆ తర్వాత నన్ను అడగండి. ఎటువంటి విశ్వాస విషయంలో మొహమాట పడకూడదు. ఏంటండి? హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. ఈ మూడు మాటలను జ్ఞాపకం చేసుకుని మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన దేవానికి వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ యొక్క 2024 సంవత్సరంలో ఆ కరువు నుంచి మమ్మల్ని తప్పించి ఈ భయంకరమైనటువంటి క్షీణించిపోయినటువంటి ఈ యొక్క యుగ సమాప్తికి సూచనలుగా ఉన్నటువంటి ఈ యొక్క కాలంలో మా సంఘముకు, సంఘ బిడ్డలకు, సంఘ కుటుంబాలకు ఎటువంటి ఆహారాలేమీ లేకుండా తండ్రి, అనుదినము ఆహారము వారికి కలుగునట్లుగా తండ్రి, వారి యొక్క రుణస్థులను క్షమించిన ప్రకారంగా మా ప్రియ సంఘ బిడ్డలందరినీ కూడా రుణములు క్షమించండి. మా ప్రియ సంఘ బిడ్డలందరినీ కూడా తండ్రి శోధనలోకి వెళ్లకుండా, దుష్టుని చేతుల్లోకి వెళ్లకుండా వారందరినీ కూడా తప్పించమని నజరేయుడైన యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఇక సమయంలో మరి మన తల్లి హన్నామ్మ గారు ఉన్నారు. మరి బల్ల కార్యక్రమంలో మనం అందరు కూడా చేతులు వేద్దాం.